Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో నిరుద్యోగులకు ఒక మంచి వార్త అనేది రావడం జరిగింది. ఇటువంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనకు జూన్ 1వ తేదీన మనకు 18,000 పోలీస్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవనుంది. దీనికి మనకు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. నియామక ప్రక్రియలో మార్పు అయితే లేదన్నట్టుగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, పూర్తి ఇన్ఫర్మేషన్ పరిశీలించినట్లయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా వేల పోస్టులను ఒకేసారి భర్తీ చేసిన పోలీస్ శాఖ మరో భారీ నోటిఫికేషన్ అయితే ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. కొత్త జిల్లాల్లోని పోలీసు విభాగాల్లో సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ పోస్టులతో పాటు బెటాలియన్లు, ఆర్మ్డ్ రిజర్వ్, ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ తదితరాల సిబ్బంది భర్తీకి చర్యలైతే చేపట్టనుంది. ఇందులో భాగంగా కేవలం పోలీస్ శాఖ నుంచి ఏకంగా 18,000 పోస్టులను భర్తీ చేసేందుకు జూన్ 1న నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయంలో ప్రభుత్వం నుంచి పోలీస్ శాఖకు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం అయితే రావడం జరిగింది. నియామక ప్రక్రియలో మార్పులు అయితే లేవంట. మనకు పోలీస్ పోస్టుల నియామక ప్రక్రియలో సో ఎటువంటి మార్పులు అయితే మనకు లేవని చెప్పి రిక్రూట్మెంట్ బోర్డు అధికారులు స్పష్టం చేశారు. ఆన్లైన్ విధానంలో దరఖాస్తు స్వీకరణ ఉంటుందని, మహిళలకు సివిల్ విభాగంలో 33%, ఆర్మ్డ్ రిజర్వ్ విభాగంలో 10% రిజర్వేషన్ ఉంటుందని వివరించారు. అలాగే గతంలో లాగే మౌఖిక పరీక్ష ద్వారా నియామక ప్రక్రియ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆన్లైన్ ద్వారా పరీక్షలు నిర్వహించేందుకు కసరత్తు చేసిన లక్షల మంది హాజరవుతున్న నేపథ్యంలో అంతమంది అభ్యర్థులకు ఒకేసారి కంప్యూటర్ అందుబాటులో ఉంచడం కష్టమని చెప్పి వెనక్కి తగ్గినట్లుగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మేబీ ఆఫ్లైన్ లో వాళ్ళు నిర్వహించే అవకాశం అయితే ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, సో వయో సడలింపు అయితే మనకు లేదంట. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మొదటిసారి జరిగిన పోలీసు నియామక ప్రక్రియలో అన్ని వర్గాల అభ్యర్థులకు ప్రభుత్వం 4 ఏళ్ల వయో సడలింపు కల్పించింది. అయితే ఈసారి కూడా వయో సడలింపు అమలు చేయాలని నిరుద్యోగుల నుంచి ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో తమకు ఎలాంటి ఉత్తర్వులు అందలేదని చెప్పి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు తెలిపింది. ఒకవేళ నోటిఫికేషన్ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సవరించి మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకు తెలిపారు. గతంలో 10,000 పోస్టులకు జరిగిన నియామకాలు 7.5 లక్షల మంది మనకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఈసారి కూడా అదే రీతిలో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి దరఖాస్తులు అయితే వస్తాయని చెప్పి వీరైతే భావిస్తున్నారు. సో ఈ విధంగా మనకు చాలా ఎక్కువ పోస్ట్ అని చెప్పుకోవచ్చు. సో మనకు ఇంకా జూన్కి చాలా కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది. సో మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. సో తప్పకుండా తెలంగాణలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. సో లక్షలాది మంది అభ్యర్థులకి కంప్యూటర్ ఎగ్జామ్ అనేది మనకు నిర్వహించడం కష్టం కాబట్టి మేబీ ఆఫ్లైన్లో నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో గతంలోనే ఆల్రెడీ మనకు తెలంగాణలో 10,000 పోస్టులకు 7.5 లక్షల మంది అయితే అప్లై చేసుకున్నట్టుగా అప్డేట్ వచ్చింది. సో ఈ యొక్క 4 ఏళ్లలో మరలా ఈ యొక్క పెద్ద నోటిఫికేషన్కి సో దాదాపుగా మరి 10 లక్షల వరకు దాటే అవకాశాలు అయితే ఉన్నాయి. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.